మధ్యప్రదేశ్లోని హైకోర్టు అయితే 6 న్యాయమూర్తులనైతే తొలగించింది. కారణం ఏంటంటే నెమ్మదిగా పనిచేస్తున్నారు అనే కారణంతో వారిని తొలగించడం జరిగింది. ఈ 6 మహిళా న్యాయవాదుల్ని మళ్ళీ పునర్నియమానికైతే అంగీకరించడం లేదు మధ్యప్రదేశ్ హైకోర్టు. అయితే దీని గురించి విచారించినటువంటి సుప్రీంకోర్టు సుమోటాగానే కేసు నమోదు చేసి పురుషులకు కూడా ఋతుక్రమం వస్తే తెలిసేది మహిళల యొక్క బాధ ఏంటో అనేది జస్టిస్ నాగరత్నం గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసుని మేము సుమోటోగా స్వీకరించి హైకోర్టుపై తగి చర్యలు తీసుకుంటాం, ఎందుకు ఇలా జరుగుతోంది, దీనిపై విచారణ చేపట్టాలి, అలాగే సమాధానం కూడా మధ్యప్రదేశ్ హైకోర్టు చెప్పాలని సుప్రీంకోర్టు అయితే నిన్న సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. నేను ఖచ్చితంగా మహిళలలాగే పురుషులకు కూడా ఋతుక్రమం రావాలని కోరుకుంటున్నాను, అప్పుడే వారి బాధ ఏంటో తెలుస్తుంది అనేది మహిళల వైపు అయితే మాట్లాడడం జరిగింది సుప్రీంకోర్టు.